Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈరోజు సంత అయితే జరుగుతుంది. సో ఇది వచ్చేసి ప్రతి గురువారం అయితే ఇక్కడ సంత జరుగుతుంది. మరి ఇక్కడ పాలపల్ల కోడలు ఉంటాయి, అన్నీ చూస్తున్నారు కదా, అన్ని పాలపల్ల కోడలే. మరి ఐజ వచ్చేసి పాలపల్ల కోడలకైతే ప్రసిద్ధిగాంచింది. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వీళ్ళైతే కోడలు అయితే చెక్ చేసుకుంటున్నారు. మరి తీసుకుంటారా లేదా, బేరం ఎంత చెప్తారు, రేట్ ఎంత చెప్తారో చూద్దాం. సో చూస్తున్నారు కదా, వీళ్ళైతే 65కి అడుగుతున్నారు, 65కి కూడా రావని చెప్తున్నారు. మరి అతనైతే 70 పైన చెప్తున్నాడు. సో మరి వాళ్ళు ఆ రేటుకి తీసుకుంటారా లేదా చూద్దాం.
నీ ఫైనల్ మాట, నీ మాట,
చూస్తున్నారా, 70కి అయితే ఇస్తా అంటున్నాడు, వాళ్ళు 65కి అడుగుతున్నారు. మరి చూస్తున్నారు కదా, కోడలు అయితే బాగున్నాయి క్వాలిటీస్. మరి వాటి ఎత్తులు, మరి సుడులు, తోక, అన్ని కాళ్ళు అయితే బాగానే ఉన్నాయి. మొత్తానికి క్వాలిటీ అయితే బాగానే ఉంది. మరి దీని రేట్ వచ్చేసి 70 అయితే చెప్తున్నాడు. ఇందాక వాళ్ళైతే 65కి అడిగినారు కానీ రేట్ అయితే కుదరలేదు. చూస్తున్నారు, మరి కోడలు అయితే బాగున్నాయి. మరి వీడియో నచ్చినట్టయితే like, share and subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్.
నీ నోట్లో తెలివేస్తా మళ్ళా అంటే ఇప్పుడు ఇటుకొస్తే అంతా. ఓయ్.